కిసాన్ సంఘ కామారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో ప్రజావాణుల జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగింది ఈ సందర్భంగా భారతీయ కిసాన్ సంఘ కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు విఠలరెడ్డి మాట్లాడారు ప్రభుత్వం ప్రకటించిన హామీ ప్రకారం సన్నబుడ్లో పండించిన రైతులకు క్వింటాల్ ఐదు వందల రూపాయలు బోనస్ వెంటనే విడుదల చేయాలన్నారు ఈ కార్యక్రమంలో సాయిరెడ్డి శంకర్రావు జాహెబ్ రావు రెడ్డి చిన్న అంజన్న భాస్కర్ వెంకట్ యాదవ్ రామరెడ్డి సుద్దల మనోజ్ రెడ్డి పాల్గొన్నారు చిన్న కొత్త సృష్టించి యూరియా షార్టేజ్ ఉన్నదనే కారణంగా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు ఎందుకంటే ఆల్రెడీ మొక్కజొన్న పట్టి పంటలు వేయడం జరిగింది మొలికెత్తడం జరిగింది ఇంకొక నాలుగైదు రోజులు మళ్ళీ యూరియా వేసే సత్యం వచ్చింది కావున యూరియా దొరకట్లేదు కనుక రైతులు మళ్ళా పాత స్థితి ఒక ఆరు ఏడు సంవత్సరాల కింద స్థితికి మళ్ళీ రైతులు లైన్ కట్టడం జరుగుతుంది కావు కనుక దాన్ని వెంటనే స్పందించి యూరియా విడుదల చేయాలని కలెక్టర్ గారు ఉండడం జరిగింది సంబంధిత అధికారికి వెంటనే ఫార్వర్డ్ చేసి పేపర్ నుంచి రిలీజ్ చేస్తామని కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ అని చెప్తున్నది ప్రభుత్వమేమో ఉన్నాను ఒక లక్ష మొత్తం అందరికీ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చూసుకోవాలని కానీ తీరా లిస్టు చూస్తే చాలా మంది వేలాది మందికి ఇప్పటివరకు రెండు లక్షల రుణమాఫీ కాలేదు కనుక అందరినీ గుర్తించి రెండు లక్షల రుణమాఫీ చేయాలని పార్టీ కిసాన్ తరఫున డిమాండ్ చేస్తూ కలెక్టర్ గారికి పట్టించడం జరిగింది